కోడ్లను రద్దు చేయాలి. ప్రజా వ్యతిరేక విధానాలు కేంద్ర ప్రభుత్వ ప్రజా ఆవాజ్ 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 కేంద్ర ప్రభుత్వం వైఖరి, కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా రైతు వ్యతిరేక విధానాలు. సంఘాల పిలుపు మేరకు ఈరోజు కిసాన్ చౌక్లో నిరసన తెలియజేయడం జరుగుతున్నది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ఈ నాలుగు మూడు చట్టాలని, రైతు నల్ల చట్టాలని రద్దు చేయాలని, అయితే నిత్యావసర ధరలని తగ్గించాలని, పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించాలని, కార్పొరేట్లకు ఊడిగం చేస్తున్న కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు నిరసన తెలియ జరుగుతున్నది. కాబట్టి ఈ దేశవ్యాప్తంగా జరిగే ఈ నిరసన కార్యక్రమంలో కార్మికులు, ప్రజలు, రైతులు అందరూ పాల్గొని ఈ మోడీ ప్రభుత్వము వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు నిరసన తెలియడం జరుగుతున్నది. పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు పెరిగి, నిత్యావసర ధరలు పెరిగి సామాన్యుల బ్రతుకు భారమైపోతున్నది. అయినా లిఖితపూర్వకంగా మూడు చట్టాలు రద్దు చేస్తామని ఇంతవరకు కూడా మూడు చట్టాలను రద్దు చేయలేదు. కార్ ఎందరో కార్మికులు త్యాగం చేసి సంపాదించుకున్న చట్టాలను మార్చాలని చూస్తున్నారు. ఈరోజు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఇరవై రోజు ఇరవై ఆరో రోజు ఇది రాజ్యాంగం ఆమోదించిన దినము. ఈరోజు ఇంత సిగ్గుచేటు బీజేపీ ప్రభుత్వానికి ఈరోజు పార్లమెంటులో రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. రాజ్యాంగాన్ని మార్చే కుట్ర చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆలోచించి మేము పెట్టిన డిమాండ్లని త్వరగా పరిష్కరించాలి. లేకపోతే రైతులు, కార్మికులు రేపు దేశవ్యాప్తంగా పెద్ద ఆందోళనలు, ఉధృతమైన పోరాటాలు చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీ పేరు చెప్పి డిజిగ్నేషన్.
కాబట్టి నేను ఆల్ ఇండియా కిసాన్ సభ జిల్లా ప్రధాన కార్యదర్శిని, వ్యవసాయ రాష్ట్ర రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.
పేరు పేరు.
పేరు నా పేరు చిల్క దేవిదాస్. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కనువిప్పు.